Hi hello guys, welcome to our channel Rajeswari vlogs. చూసారా, ఈరోజు మా ఊర్లో క్లైమేట్ అయితే ఇలా ఉంది. వెజిటేబుల్స్ అన్నీ అసలు ఓపెన్ కూడా చేయలేదు, అలానే ఉన్నాయి. సర్దుకోవాలని చెప్పేసి ఫ్రిడ్జ్ మొత్తం ఖాళీ చేసి నేనైతే శుభ్రంగా అయితే ఫ్రిడ్జ్ని క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడైతే మనం తెచ్చిన వెజిటేబుల్స్ అన్నీ సర్దేసుకోవాలి. నేను మా హస్బెండ్ అయితే నిన్న సాయంత్రం అయితే మార్కెట్కి వెళ్ళాం. అసలు మార్కెట్లో కాలు పెట్టడానికి కూడా లేదు, అంత రష్గా ఉంది ఈవినింగ్ అయిపోయేసరికి. సర్లే అని చెప్పేసి కొన్ని కొన్ని కూరగాయలు అయితే తీసుకున్నాను. క్యాప్సికమ్, క్యారెట్, బంగాళదుంప, టమాటాలు, ములక్కాయలు, అలాగే అరటికాయలు, కొత్తిమీర, పుదీనా. కొన్ని ఇంట్లో మేమేం తింటామో అవి మాత్రమే తీసుకున్నాను. పిల్లల కోసం అయితే ఇక్కడ నేనైతే స్వీట్ కార్న్స్ కూడా తీసుకున్నాను. మీలో గోంగూర అంటే ఎంతమందికి ఇష్టమో చెప్పండి. నాకైతే చాలా చాలా ఇష్టం. నేనైతే ఇక్కడ కీరా కూడా తీసుకున్నా, ఏమన్నా వెజిటేబుల్ సలాడ్స్ అలా చేసుకోవడానికి పనికొచ్చిద్ది అని చెప్పేసి. ఇక్కడైతే క్యాప్సికమ్ నార్మల్గా కర్రీస్లోకి కానీ ఏమన్నా ఫ్రైడ్ రైస్ చేసుకుంటాం కదా అప్పుడప్పుడు వేసుకోవచ్చు అని చెప్పి. క్యాబేజీ నేను ఇక్కడైతే క్యాబేజీ కూడా తీసుకున్నాను. ఈ ముక్క వచ్చేసి పదిహేను రూపాయలు అంట. సర్లే అని చెప్పేసి ఏమన్నా ఫ్రైడ్ రైస్లోకి వేసుకోవడానికి పనికొచ్చిద్దిగా అని చెప్పేసి నేనైతే తీసుకున్నాను. ఇవన్నీ ఇప్పుడు వేటికాటి సపరేట్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలి. వెజిటేబుల్స్ అన్నీ అలా డైరెక్ట్గా ఫ్రిడ్జ్ డోర్లో పెట్టుకోకోకుండా కవర్స్లో వేసుకొని దేనికి దానికి సపరేట్గా పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. మనకి ఏది కావాలన్నా తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. నేను ఎప్పుడు మార్కెట్కి వెళ్ళినా కానీ ఇలా కవర్లోనే ప్యాక్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. నాకైతే ఎక్కువ రోజులు అయితే ఉంటాయి. ఫ్రిడ్జ్ కూడా ఎటు శుభ్రం చేశాను కానీ అని చెప్పేసి ఇంట్లో బూజు అయితే కొట్టేసేసి పేపర్లు అయితే వేసాను ఫ్రెండ్స్. నాకైతే నీట్గా ఉండాలి, ఏదైనా కానీ నీట్గా ఉంటేనే నచ్చుతుంది. ఫ్రూట్స్ అయితే తీసుకున్నాం పిల్లల కోసం. నేనైతే నీట్గా అయితే సర్దుకున్నాను. ఇంకా వన్ మంత్ దాకా నాకైతే ఎలాంటి బాధ లేదు. ఇంకా కొంచెం బట్టలు అవి కూడా మడతేసి రేపు మార్నింగ్ ఇల్లు కడిగేస్తే పనంతా అయిపోయిద్ది. నేనైతే అసలు ఇంకా బ్రష్ కూడా చేయలేదు, పిచ్చి దానిలా ఉన్నా. ఇంకేం చేస్తాం, ఇంట్లో మన పనులు మనం చేసుకోవడంలో తప్పలేదు కదా. ప్రతి నెలాఖరికి నేనైతే బెడ్షీట్లు, డోర్ కర్టన్స్, అలాగే ఇంట్లో ఉన్న ప్రతి వస్తువుని క్లీన్ చేసుకొని శుభ్రంగా పెట్టుకోవడం అలవాటు. ఇంక సరే అని చెప్పేసి బ్రష్ చేయలే. ఇప్పుడైతే బ్రష్ చేసి టిఫిన్ చేయాలి. టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా పన్నెండు అవుతుంది. మేమైతే రీసెంట్గా సీసీ కెమెరా అయితే పెట్టించుకున్నాం. ఈరోజు క్లైమేట్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. మార్నింగ్ అయితే లెగవగానే బట్టలు అయితే ఉతికేసాను కాబట్టి అంత పనేం లేదు. కొన్ని అంట్లు ఉన్నాయి, అంట్లు కూడా కడిగేసి మా హస్బెండ్ అయితే సరుకులు తీసుకురావడానికి అయితే వెళ్ళారు. మళ్ళీ సరుకులు అవి ఇవి అన్నీ సర్దుకోవాలంటే ఒకేసారి టైం అయిపోద్ది అని చెప్పేసి నేనైతే, పిల్లలు కూడా అంగన్వాడీకి వెళ్ళి వచ్చేసేసారు. వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
ఎవరు రాలా.
నువ్వేంటి వీడియో చేస్తావు?
నేను వీడియో తీస్తున్నానని మా అబ్బాయికి డౌట్ వచ్చిందంట, వాళ్ళ అమ్మమ్మ వచ్చిందని. కెవిన్కి పొద్దున స్కూల్ ఉందేమో అని చెప్పేసి నేనైతే రెడీ చేశాను. కానీ స్కూల్ ఏమో మధ్యాహ్నం నుంచి అంట. ఈరోజు టెన్త్ క్లాస్ వాళ్ళకి ఎగ్జామ్ అంట, ఈ రోజుతో లాస్ట్ ఎగ్జామ్ అంట. ఇంకా మా బుడ్డోడు అయితే రాగానే అసలు వాళ్ళ డాడీ ఏం తీసుకొచ్చాడా అని చెప్పేసి అన్నీ ఎతుకుతూ ఉంటాడు అనమాట. రాజ్ కుమార్ స్వీట్ కార్న్ నేను ఉడకబెడతాలే మధ్యాహ్నం. ఇంకా పిల్లలైతే ఇంక రాగానే సమ్మర్ కదా, ఇంకా ఏ ఒకటి అడుగుతానే ఉంటారు. వాటర్ మిలాన్ అయితే నిన్న తీసుకొచ్చారు. ఇంకా ఫ్రూట్స్ అన్నీ నేను నిన్న మార్కెట్కి వెళ్ళాను కాబట్టి వస్తూ వస్తూనే బత్తాకాయలు, దానిమ్మకాయలు, యాపిల్ కాయలు, అరటికాయలు అయితే తీసుకొని వచ్చాము. సపోటా కాయలు కూడా తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా నాకైతే మామూలుగా తిక్కరా లేకట్లా, ఇంకా ఆకలేస్తుంది ఫుల్గా. కెవిన్ అయితే మళ్ళీ స్కూల్కి అయితే రెడీ అయిపోయాడు. మళ్ళీ స్నానం చేసి ఆయన్ని రెడీ చేసేసరికి టైం వచ్చేసి ఒంటి గంట అయిపోయింది. మా హస్బెండ్ అయితే నాకు తెలియకుండా డీమార్ట్కి వెళ్ళి షాపింగ్ చేసి ఆయనకి కావాల్సింది గోంగూర మాంసం, వైట్ రైస్, అమ్మ తెచ్చిన స్వీట్స్. అన్నం తినడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే సరుకులన్నీ సర్దుకోవాలి. తెచ్చిన సరుకులన్నీ డబ్బాల్లో అయితే పోసేసేసాను. ఎగస్ట్రా మిగిలినవి చిన్న ఇలాంటి డబ్బాలో అయితే వేసి పెట్టాను, కావాల్సినప్పుడు తీసుకోవచ్చు అని చెప్పేసి. మా కిచెన్ టూర్ అయితే ఇది ఫ్రెండ్స్. ఎలా ఉందో చెప్పండి. మా వారు వస్తూ వస్తూ అక్కడ తేనె దొరికిద్దంట, తేనె అయితే తీసుకొచ్చారు. పట్టు తేనె మామూలుగా లేదు, హనీ వేసుకొని రోజు తాగొచ్చు అని చెప్పేసి నేనైతే డబ్బా అలానే ఉంచాను. కొద్దిగా పిల్లలు అప్పుడప్పుడప్పుడు గుర్తొచ్చినప్పుడల్లా తాగుతున్నారు. ఇంకా ఇది ఫ్రెండ్స్, ఈరోజు అయితే కొత్త మ్యాట్స్ అయితే తీసుకున్నాను నైట్. నాకు ఈ కలర్ అండ్ బ్లూ కలర్ బాగా నచ్చింది. నేనైతే త్రీ అయితే తీసుకున్నాను. ఇంకా రైస్ కట్ట కూడా తీసేసి రైస్ అయితే బీప్ డ్రమ్ములో అయితే పోసేసేసేయాలి. నేనైతే రైస్ కట్టని ఓపెన్ చేసేసి బియ్యం అయితే మీకు చూపిద్దామని చెప్పేసి రైస్ని అయితే బీపు డ్రమ్లో అయితే పోయలేదు. అడుగున ఒక గోని సంచి వేసి అందులోనే నిలబెట్టేసేసాను. ఇప్పుడైతే మూత క్లోజ్ చేసేసుకొని దాని ప్లేస్లో అది పెట్టేసేయడమే. అంగన్వాడీ పాల డబ్బాలు అయితే రెండు ఉన్నాయి ఫ్రెండ్స్. ఏమన్నా రెసిపీ చేయాలి. చిన్నోడైతే పాలు తాగట్లేదంట, ఇంకా అందుకని చెప్పేసి పాల డబ్బాలు అయితే ఇచ్చి పంపించింది అంగన్వాడీ టీచర్. సో అందుకని చెప్పేసి నేను కుల్ఫీ ఐస్ క్రీమ్ రోజు చెప్పాను, ఈ పా అంగన్వాడీ పాలు మా బాబుకి అయితే లాస్ట్ అని చెప్పేసి. ఇంకా రెండు డబ్బాలు అయితే ఉన్నాయి. ఏమన్నా రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, కంపల్సరీగా నేనైతే చేస్తాను. మార్నింగ్ నేను కడిగిన అంట్లన్నీ అలానే ఉన్నాయి కాబట్టి ఇప్పుడైతే బార్లు ఇచ్చేసుకుందాం. అంట్లు కూడా బార్లు ఇచ్చేసేసాను ఫ్రెండ్స్. ఇంకా ఇల్లంతా మెస్సీ మెస్సీగా ఉంది, ఇల్లు కూడా తడిగుడ్డ పెట్టేసేసేయాలి.
ఇల్లు అయితే తడిగుడ్డ పెట్టడం కూడా అయిపోయింది. ఇంకా నాకు ఈరోజు అయితే అసలు ఆ ఏడుపు ఒక్కటే తక్కువ ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా. అంత తలనొప్పి అయితే వస్తుంది. ఇంకా ఉతకాల్సిన బట్టలు ఉన్నాయి. రాజ్ కుమార్ అయితే ఇక్కడ కూర్చొని ఆడుకుంటున్నాడు. కడగాల్సిన అంట్లు ఉన్నాయి. నాకు అసలు నీరసం వచ్చేస్తుంది, అంత తలకాయ నొప్పి, అసలు పెద్ద ఇరిటేషన్ లాగా ఉంది రోజంతా నాకైతే. మొత్తం ఒకే రోజు వేసుకోకూడదు పని, మెల్లమెల్లగా మెల్లమెల్లగా కొంచెం కొంచెం చేసుకోవాలి, అంతేగాని నాలాగా మొత్తం ఒకేసారి ముందేసుకుంటే టైం వచ్చేసి నాలుగైంది ఈరోజు. అయినా కానీ ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి. ఇంకా బట్టలు తీసుకురావాలి, మడతలు పెట్టాలి, ఇంకా అంట్లు కడగాలి, బట్టలు ఉతకాలి. అబ్బా ఇంకా ఇల్లు తడి ఆరేలోపు అంట్లు అయితే కడిగేసేసేయాలి. అంట్లన్నీ కడిగేసేసి బయట వరండా అలాగే వాకిలు కూడా చిమ్మేసేసి నీళ్ళు అయితే కొట్టినాను ఫ్రెండ్స్. అంట్లు అవి కడిగి వచ్చేలోపు రాజ్ కుమార్ అయితే ఒక స్లీప్ వేసి లేచాడు. వాడి కోసం అయితే నేను సాప దిండేస్తే వద్దంట. ట్రబ్ కుర్చీలోనే అలాగే పడుకున్నాడు ఫ్రెండ్స్, నిజంగా ఇలా పడుకొని తమాషా చేస్తున్నాడు. ఇక్కడైతే రాజ్ కుమార్ వాళ్ళ డాడీ అయితే
డాడీ అయితే ఊరు పంపించి వచ్చిందండి మమ్మల్ని ఇప్పుడే.
ఇప్పుడు మా వారు అయితే ఊరెళ్ళిపోతున్నారు. ఇల్లంతా టెన్షన్ టెన్షన్ హంగామాగా ఉంది.
టెన్షన్ టెన్షన్గా ఉంది.
మా ఆయన బ్యాగ్ కూడా అక్కడ రెడీగా ఉంది వెళ్ళిపోవడానికి.
ఇప్పుడు వెళ్ళిపోమన్నా వెళ్ళిపోతాను.
వెళ్ళిపోతా ముందు అసలు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయి ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామా అనిపిస్తుంది డాడీకి.
ఉమ్.
కదా రాజ్ కుమార్. హాయ్ గాయస్, నేనైతే ఫ్రెష్ అయ్యి బయటకి అయితే వెళ్ళాలని రెడీ అయ్యాను. కెవిన్ అయితే స్కూల్ నుంచి కూడా వచ్చాడు ఫ్రెండ్స్. బాయ్, బయటికి వెళ్ళొస్తాం మేము ఇద్దరు, నేను డాడీ. కెవిన్ అయితే మాతో పాటు సెంటర్కి వచ్చాడు. వాడికంట గురుగులు కావాలంట, గురుగులతో ఆడుకునే అంత పెద్ద పిల్లలు అయిపోయారు మా పిల్లలు. సర్లే అని చెప్పేసి వాడికి నచ్చిన గురుగులు అయితే ఇప్పించాను. ఓపెన్ చేసి చూపి ఏమేమి తీసుకున్నావు నువ్వు, నీకు వంట చేసుకోవడానికి ఏం వచ్చినాయో చూపి.
రాదు కాదు.
ఓపెన్ చేయొచ్చిద్ది.
చింపేయి అది.
రాజ్ కుమార్ని అయితే మేమైతే వదిలేసి వెళ్ళాం ఫ్రెండ్స్, నిద్రపోయి లేసాడు ఇప్పుడే.
త్రీ.
ఇక్కడ నేను కూడా ఫుల్ ఎక్సైటెడ్గా ఉన్నా, ఇందులో ఏమేమి వచ్చినాయో వంట పాత్రలో వండుకునేవి అని చెప్పేసి. వావ్, అబ్బా ఇదేంటనుకున్న క్యారెట్ తురుముకునేది కూడా వచ్చింది ఫ్రెండ్స్ చూడండి. ఇదేమో గెంటి.
అవన్నీ మొత్తం కుకింగ్ సామానా?
ఇవన్నీ కుకింగ్ సామాన్. పిల్లలు పిల్లలు రేపు నుంచి రోజు కుకింగ్ చేస్తారు.
ఉహుం.
ఏ భలే వచ్చినాయే టీ కప్పులు టీ తాగడానికి.
టీ కప్పులా?
ఇవి మా ఊర్లో తిరణాలకు కానీ వస్తాయి చూడు, అలా ఉన్నాయి నాకైతే కొత్తగా. బొస్సు ఇది చింపకూడదు, ప్లాస్టిక్ బొస్సు, ఓన్లీ చూడడానికి. గ్యాస్ బండి ఏది? గ్యాస్ బండి ఇవ్వాలా మనకి?
ఉమ్.
ఏమి ఇవ్వాలా? అయ్యో గ్యాస్ బండి ఇవ్వలేదు ఫ్రెండ్స్, ఎట్ట వండుకుంటాం?
బస్సు కూడా
ఒక వైర్ ఇవ్వాలి, గ్యాస్ బండ ఇవ్వాలి. ఇంక సర్లే కానీ ఇదిగో ఈ పొయ్యి మీద ఒకటి, ఇంకో పొయ్యి మీద
ఇడ్లీ కుక్కరా?
ఇది ఇడ్లీ కుక్కర్ కాదు, ఇది పప్పు కుక్కర్.
పప్పు కుక్కరా?
ఇది జరపండి.
ఇట్లా లూజ్గా ఉంది ఇది.
మరి చూడు చక్కెర
ఇలా తీసుకొని ఇలా పొయ్యి మీద పెట్టేసుకొని, ఇక్కడేమో అంట్లు కడుక్కోవడానికి సబ్బెట్లు వేసుకోవడానికి, మరి దేనికి వచ్చిందో నాకే తెలీదు.
సబ్బుది
ఏమో పొద్దున్నే లేచి టీలు తాగడానికి, మళ్ళీ ప్లేట్లు నానా.
ప్లేట్ల ఇదిగో
ఇదిగో ఒక గ్లాసు
ఉమ్.
ఇదిగో చపాతీ ఇది ఫ్రెండ్స్,
చపాతి. చెప్పు ఫ్రెండ్స్, నువ్వు చెప్పు ఫ్రెండ్స్.
గంటి ఫ్రెండ్స్, కప్పు, ఇంకా డబ్బా,
ఏంటబ్బా అది?
వాటర్ వాటర్
వాటర్ డబ్బా,
వాటర్ టిన్నా?
ఇంకా బొట్ట, మూత,
ఉమ్. ఉమ్.
కోకోనా ఇది? వాటర్ తాగడానికి కోకో కూడా వచ్చిందిగా, స్ప్రైట్ అంట.
ప్లేట్లు.
రైటా?
మా చూడు దీంట్లో ఏం కాదు, తొక్క
చాలా వచ్చినాయిగా. ఇది దేందో ఊడిపోయిందిమా,
ఊడిపోయిందా?
దేనికి సంబంధించింది ఇది మనకైతే తెలియదు ఫ్రెండ్స్, ఇది దేనికి సంబంధించింది అనేది. ఓ ఓకే ఓకే, ఇక్కడ గ్యాస్ది ఊడిపోయింది మధ్యలో.
గ్యాస్ తురుకున్నది, పప్పుది తీసి పెట్టాలి.
ఓకే, ఇప్పుడు పర్ఫెక్ట్.
వాటర్ తిండి
ఇంకా మా పిల్లలు అయితే రోజుకి ఒక్కొక్క వంట చేసి నాకైతే పెడతారేమో చూడాలి.
నువ్వు తింటావు వాళ్ళు వండితే?
ఏ పెట్టు.
తింటా మరి ఏం చేస్తా.
జరుగు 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 టిఫిన్ అదే
ఉమ్. కొబ్బరి నూనె తెచ్చినట్టున్నావుగా?
తెచ్చా కొబ్బరి నూనె, కొబ్బరి నూనె ఎగ్స్.
లో స్పెషల్ ఇంగ్రీడియంట్ ఏదో పోపించావుగా,
అవును, చెప్పకూడదు, సీక్రెట్ అది.
ఎందుకని?
అది సీక్రెట్, ఫ్లేవర్ బాగుంటుంది.
ఫ్లేవర్ బాగా ఫ్లేవర్ బాగుంటుందా?
ప్లస్ ఏంటంటే హెయిర్ గ్రోత్ అయితే తొందరగా వస్తుందని చెప్పేసి
ఉమ్.
ఏ సబ్బు ఆ సబ్బు పెట్టే అక్కడ కూర అక్కడ పెట్టు.
నేనైతే ఒకటైతే పోయించాను, అదైతే మీతో చెప్పను, స్కిప్ చేసేస్తా.
తర్వాత చెబుతావా నెక్స్ట్ వీడియోలో?
మళ్ళీ దీంట్లో
నెక్స్ట్ వీడియోలో చెప్తా.
ఉమ్.
నోరూరించే గారెలు, పప్పూర్ణాలు మా ఇంటి దగ్గర ఒక ఆంటీ అయితే అమ్మిద్ది. ప్రేమగా నా కోసం అయితే నేను అడిగానని చెప్పి పంపించింది. నేనైతే ఫుల్గా తినేసిన ఫ్రెండ్స్. గారెలు అయితే మామూలుగా లేవు, అది కూడా రోట్లో దంచిన పొడి కారం.
మా చిన్న కొడుకు ఎక్కడున్నా బాగుంటే చాలు.
మరేంటనుకున్నా, అన్నీ డాడీ అలవాట్లే.
ఆడు చూడు, మేము అక్కడ తింటున్నాం కానీ ఆడు గురుగులు పనిలో ఉన్నాడు. ఆడు గురుగులు ఆడు ఆడుకుంటున్నాడు, ఈడు గురుగులు ఆడుకుంటున్నాడు. ఆడు మటుకు తింటాకు వచ్చాడు కానీ ఈడు మటుకు తింటాకు రాలే.
హాయ్ గాయస్, మా వారు అయితే ఊరు వెళ్తున్నారు మమ్మల్ని వదిలిపెట్టి. నేను ప్రతిసారి అయితే ప్రేయర్ చేసి అయితే పంపిస్తాను. ఇప్పుడైతే ప్రేయర్ చేసుకుందాం. స్తోత్రం స్తోత్రం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మహోన్నతుడ, మహాగణుడ, సర్వమెరిగిన సర్వాధికారి, నీకు వందనాలు, కృతజ్ఞత స్తోత్రం నాయన. వినగలిగిన చెవిని, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి నాయన. నా భర్త ఊరు నుంచి వచ్చిన దగ్గర నుంచి నీ రక్షణ, నీ కాపుదల కింద మమ్మల్ని భద్రపరిచినందుకు నీకు వందనాలు నాయన. కోడి తన పిల్లలను భద్రపరిచినట్లుగా మీరు మమ్మల్ని భద్రపరిచినందుకు నీకు వందనాలు నాయన. నా భర్త పొరుగు ఊరు పనికి వెళ్తుండగా తన రాకపోకలో మీరే తోడుగుండి నడిపించి, తను చెప్పే ప్రతి పనిలో మీరే తోడుగుండి నడిపించండి నాయన. తండ్రి నీకు వందనాలు నాయన. విడిచిపెట్టి నా భర్త పని చేస్తుండగా తను నా చేయబోయే ప్రతి పనిలో మీరే తోడుగుండి నడిపించి, మంచి తెలివి, జ్ఞానాన్ని, జ్ఞాపశక్తిని దయచేయి. మా మరిదిని మీరు జ్ఞాపకం చేసుకో, చెట్టిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వాళ్ళ ముగ్గురి మధ్య సమాధానాన్ని, శాంతిని దయచేయండి. వాళ్ళు చేయబోయే ప్రతి పనిలో మీరే తోడుగుండి నడిపించి వేకువజామున వెలుగులాగా ప్రార్థన చేసుకొని మొదలు పెట్టడానికి సహాయం దయచేయి. అలాగే నా భర్త విడిచి వెళ్తుండగా గృహాన్ని మమ్మల్ని మీరు ముట్టండి, స్వస్థపరిచి నా కుటుంబ నా కుటుంబాన్ని మీరు దీవించండి నాయన. తండ్రి నాకు ఇచ్చిన పిల్లల్ని బట్టి నీకు వందనాలు. నా పిల్లలకి మంచి తెలివి, జ్ఞానాన్ని, జ్ఞాపశక్తిని దయచేయి. మేము చేయబోయే ప్రతి పనిలో మీరే తోడుగుండి నడిపించుకును గాక. ఆమేన్.
రావచ్చు అనుకుంటా.
చెయ్యి ఎత్తు, ఇటు తిరుగు. మా హస్బెండ్ అయితే ఊరు వెళ్తున్నారు. డాడీకి ముద్దు పెట్టు మరి. బాయ్.
బాయ్. బండి వచ్చాను.
బండి తాళం నాకు ఇవ్వలేదమ్మా. చిట్టి బాయ్.
బండి అక్కడే తెలియ కరెక్ట్గా.
సరే.
కొన్ని పోయి.
పని చేసుకోకపోతే ఇల్లు గడవదు కాబట్టి మా హస్బెండ్ అయితే ముందు జాగ్రత్తతోనే కావాల్సిన సరుకులు, కూరగాయలు, ఫ్రూట్స్ అన్నీ అయితే ఇప్పించి అయితే వెళ్ళారు. నేనైతే చాలా ఎమోషనల్ అవుతా, వెళ్ళేటప్పుడు ఏడవకూడదులే అని చెప్పేసి నేనైతే సైలెంట్గా ఉన్నా.
సరే సరే, బాయ్.
పిల్లలు మాత్రం బాగా ఏడ్చేసేసారు.
ఇలా అంతసేపు బాగానే ఉన్నాడు రాజ్ కుమార్.
రాజ్ కుమార్ అయితే బాగా ఏడ్చాడు. కెవిన్ అసలు ఈసారి ఏడవలేదు.
అసలు
వెళ్ళేటప్పుడు మాత్రం ఫుల్గా అయితే ఏడ్చేసేసాడు డాడీ కావాలని. మేమైతే భోజనం చేసి అయితే పైకి అయితే వెళ్ళిపోతున్నాం. గుడ్ నైట్ ఫ్రెండ్స్. ఈ ఫుల్ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel Rajeswari vlogs. Bye guys. Bye చెప్తున్నానా. Good night.